ఓటు వేయడం ఒక పౌరుడిగా మనకు ఉన్న అత్యంత పవిత్రమైన హక్కు. అయితే మన ఓట్లతో ఆటలాడుకుంటున్నారా? వాటిని అక్రమంగా మార్చేస్తున్నారా? ఎన్నికల సంఘం స్వతంత్రంగా లేకుండా అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తుందా? ఈ ఊహలు కావు, Rahul Gandhi తాజాగా చేసిన ఆరోపణలు. ఈరోజు ఈ వీడియోలో ఆయన ఏమి అన్నారు, ఏ ఆధారాలు చూపించారు, అసలు ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం అన్న దానిపై పూర్తి విశ్లేషణ చూద్దాం. అసలు ఏం జరిగిందంటే, Delhi August seven twenty twenty five Congress నేత, ప్రతిపక్ష నేత Rahul Gandhi న్యూఢిల్లీలోని ఏఐసిసి హెడ్ క్వార్టర్స్లో జరిపిన ఈవీఎంలు, ఓటర్ జాబితా మరియు ఎన్నికల సంఘంపై సంచలన ఆరోపణలు చేశారు. Rahul Gandhi ఏం చెప్పారంటే, ఈవీఎంలను పేపర్ బ్యాలెట్లతో మార్చినప్పటికీ ఫ్రాడ్ ఆగదు, ఎందుకంటే అంపైర్ మళ్ళీ అధికార పార్టీ కోసమే ఆడుతున్నాడు. ఈ వాక్యాల ద్వారా ఆయన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల సంఘం స్వతంత్రంగా పనిచేయడం లేదు, ఓటర్ల జాబితాలో అక్రమ చేర్పులు. Rahul Gandhi చెప్పిన ప్రకారం బెంగళూరులోని మహాదేవపుర నియోజకవర్గంలో భారీగా అక్రమ ఓటర్ల జాబితాలో చేర్చబడ్డారని ఆరోపించారు. ఇది కేవలం తప్పు కాదు, ఇది రాజ్యాంగం మీద, త్రివర్ణ పతాకంపై జరుగుతున్న నేరం అని అన్నారు. రాష్ట్రాల తరువాత రాష్ట్రాల్లో ఇలాంటి మోసాలే జరుగుతున్నాయని అన్నారు. మరో కీలక ఆరోపణ, ఇది ఓ పెద్ద నేరం, ఇది దేశం మీద జరుగుతున్న మోసం, ఎన్నికల సంఘం మరియు అధికార పార్టీ కలిసి చేస్తున్న మోసం. Rahul Gandhi ఏమంటున్నారు అంటే, ఈ నేరానికి ఈ నేరానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని, సీసీటీవీ ఫుటేజ్లు, ఓటర్ల జాబితాలో మార్పులు, నకిలీ ఓటర్లు చేర్చడం ఇవన్నీ ఆయన్ని బలంగా మద్దతు చేస్తున్నాయని అంటున్నారు. ఈసీ నిర్లక్ష్యం, డేటా షేర్ చేయట్లేదా? ఈసీ గత పది నుంచి పదిహేను ఏళ్ల ఎలక్ట్రానిక్ ఓటర్ జాబితా మరియు సీసీటీవీ ఫుటేజ్లను ఇవ్వకపోతే వాళ్ళు కూడా ఈ నేరంలో భాగమైపోతారు. ఇది నిజమైతే మన ప్రజాస్వామ్యం తీవ్ర ప్రమాదంలో ఉంది. ఇంకొన్ని కీలక పాయింట్లు. Voter deletion, suppression. Rahul Gandhi మాట్లాడుతూ చెప్పారు, కొందరు ఓటర్లను జాబితా నుంచి తొలగించడం జరుగుతుంది, కొందరిని ఎలాగైనా ఓటు వేయకుండా ఆపుతున్నారు. కానీ ఇంకా వాటికి తగిన డేటా లేకపోవడం వల్ల ఆయన్ని వాటిపై స్పష్టంగా ఆరోపించలేను అంటున్నారు. బీజేపీ గెలిచిన సీట్లపై అనుమానం. ప్రధాని మోడీ స్వల్ప మెజారిటీతో అధికారంలో ఉన్నారు, ఇరవై ఐదు సీట్లు మాత్రమే. నకిలీ ఓట్లతో సంపాదిస్తే ప్రభుత్వం సృష్టించవచ్చు అంటున్నారు Rahul Gandhi. ఈ ఇరవై ఐదు సీట్లలో విజయం చాలా తక్కువ తేడాతో జరిగింది, ముప్పై మూడు వేల ఓట్ల లోపే గెలిచారు. అంటే అది నకిలీ ఓటర్ల వల్ల సాధ్యమైందా అన్న అనుమానం ఉంది. ఇది పార్టీ ఇష్యూ కాదు, ప్రజాస్వామ్య సమస్య. ఇది కాంగ్రెస్కి చెందిన విషయం కాదు, ఇది దేశ ప్రజాస్వామ్యం గురించి. ఇది ఒక నాయకుడు గెలుపో ఓటో కాదు, ఇది ప్రజల నమ్మకం మీద జరుగుతున్న దాడి. అసలు Rahul Gandhi ఏం చెప్పారు? మొత్తం మీద Rahul Gandhi చేసిన ఆరోపణలు భారత భారత ప్రజాస్వామ్య వ్యవస్థపై ఒక పెద్ద ఛాలెంజ్ విసిరినట్లే. ఎన్నికల సంఘం స్వతంత్రంగా ఉందా? ఏ పార్టీ అయినా ప్రజల ఓట్లతో మోసం చేయగలడం ఎంతవరకు సాధ్యం? ఈ ఈవీఎంల భద్రతపై, ఓటర్ల జాబితాల విశ్వసనీయతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజంగా ఈ ఆరోపణలు ఎంత సత్యం ఉంది? Rahul Gandhi చూపించిన ఆధారాలు ఎలాంటి చర్యలకు దారితీస్తాయో వేచి చూడాలి. మీరు ఏమనుకుంటున్నారు? ఈ ఆరోపణలు సీరియస్గా తీసుకోవాలా లేక రాజకీయ డ్రామా అనాలా? దీనిపై ఏమైనా అప్డేట్స్, ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ ఒక వీడియో చేస్తా. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా చూస్తారు. For watching.